జరుగుతున్న రైతు ఉద్యమాలకు సంఘీభావంగా తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ మరి ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మహబూబాబాద్లో ర్యాలీగా వెళ్ళి దీక్షా శిబిరానికి సంఘీభావం ప్రకటించే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గత 32 రోజులుగా దేశవ్యాప్తంగా రైతుల ఉద్యమాలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వం తాను ప్రవేశపెట్టినటువంటి తీసుకొచ్చిన చట్టాలను ఉపసంహరించుకోకపోగా రైతుల వ్యతిరేకంగా ప్రచారం చేయడం అనేది గర్హనీయం. ఈ దేశంలో జవానికి ఎంత ప్రాధాన్యత ఉందో రైతుకి ఎంత ప్రాధాన్యత ఉన్నది. కాబట్టి రైతు చట్టాలను దేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా వ్యతిరేకిస్తున్నాడు. రైతులకు నష్టం చేస్తే దేశానికి నష్టం చేసినట్టే, మట్టికి నష్టం చేసినట్టే. కాబట్టి ప్రభుత్వం దేశాలు పోకుండా రైతులను పిలిచి చర్చ జరిపి ఆ చట్టాల్లో ఉన్నటువంటి రైతు వ్యతిరేక అంశాలను తొలగించాలని కూడా మేము ఉపాధ్యాయులుగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రైతులు ఎముకలు కొరికే చలిలో సైతం నెల రోజులుగా రోడ్ల మీదనే ఉంటూ ఈ ధర్నా చేయడం అనేది నిజంగా దేశ ప్రజలకు గమనించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజే ఒక గణాంకాలు వచ్చినాయి. ఈ రైతు ఉద్యమం అనేది ప్రపంచవ్యాప్తంగా ఇటీవల కాలంలో జరిగినటువంటి మరి ఉద్యమంగా రికార్డుగా ఎక్కింది. ప్రపంచవ్యాప్త ప్రజల మద్దతు వస్తుంది, దేశాల మద్దతు వస్తుంది, అనేక మంది పౌరుల మద్దతు వస్తుంది. కెనడా కావచ్చు, అమెరికా కావచ్చు మద్దతు వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా మద్దతు వస్తున్న ఈ ఉద్యమాన్ని కేంద్ర ప్రభుత్వం దాన్ని బదనాం చేసే పరిస్థితుల్లో, ఆభాస్ వేసే పరిస్థితులు చేస్తున్నారు. వాస్తవానికి రైతుకు సంబంధించి కార్పొరేట్ వ్యవసాయాన్ని వ్యతిరేకిస్తున్నారు, గిట్టుబాటు ధర కావాలంటున్నారు, తాను పండించిన పంటకు తానే ధర నిర్ణయించుకునే అవకాశం కావాలంటున్నారు, మార్కెట్లకు సంబంధించి మండీలో ప్రైవేటీకరణ చేసే విధానాన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మరి దిగివచ్చి రైతులకు సంబంధించి నెల రోజులుగా చేసిన పోరాటాన్ని ఖచ్చితంగా చేసేలా కొంత చర్చలు జరపాలి, వాళ్ళు వ్యతిరేకించిన అంశాలను చట్టాలను తొలగించాలని కూడా మేము ఉపాధ్యాయులుగా డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో కూడా మాకు అన్నం పెట్టే రైతుకు సంబంధించి ఏం జరిగినా మీ బాధ్యత, వారికి బాధ్యతగా అండగా నిలుస్తాం, రైతు ఉద్యమాలకు సంఘీభావం ప్రకటిస్తాం, ప్రత్యక్ష కార్యం చేస్తామని కూడా తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ తరఫున మరి ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ తరఫున మేము సంయుక్తంగా మరి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
నెరవేర్చాలి రైతు.